ఉంటుంది. శివుడి జడ నుండి జాలువారుతున్న గంగాదేవిలా కనిపిస్తూ ఉంటుంది ఈ జలపాతం. ఈ ప్లేస్ నిజంగా చాలా మ్యాజికల్ గా ఉంటుంది. మీరు ఇక్కడికి వస్తే తప్పకుండా మైమర్చిపోతారు, నా మాట నమ్మండి. మీ ప్రయాణంలో ఎదుర్కొన్న ఇబ్బందులన్నింటినీ ఇక్కడికి చేరుకున్నాక మర్చిపోతారు. ఇక గుహలో ముందుగా విఘ్నేశ్వరుడి విగ్రహం ఉంటుంది. ఆ పక్కనే ఉండే మరో పెద్ద గుహలో పార్వతీదేవి విగ్రహం ఉంటుంది. ఇక పైన ఉన్న గుహలో కుమారస్వామి విగ్రహం కూడా ఉంటుంది అంటున్నారు స్థానికులు. పరమత శత్రువుల బారి నుండి తప్పించడానికి ఆంధ్ర మహారాజులు ఈ శివలింగాన్ని రహస్యంగా ఈ గుహలో దాచిపెట్టారని, ఇక్కడే స్థానికంగా ఉండే ఒక డప్పు కళాకారు కుటుంబానికి ఆ శివలింగ బాధ్యతలు అప్పగించారని, అలాగే దాదాపు 6-7 తరాలుగా కాపాడుకుంటూ వస్తున్నామని ఆ గుడి నిర్వాహకులు తెలియజేస్తున్నారు. 100 ఏళ్ల కంటే ఎక్కువ చరిత్ర కలిగిన ఈ శివలింగానికి ఇక్కడ నిత్యం పూజలు ఉండవు. కార్తీక మాసంలో కూడా ఈ గుడిని దర్శించుకునేందుకు భక్తులు రారని అంటున్నారు. శివరాత్రి రోజు మాత్రం ఈ శివలింగాన్ని దర్శించుకోవడానికి వచ్చే కొంతమంది భక్తులకు ఇక్కడే వీళ్ళు 3 రోజుల పాటు ఉంటూ అన్నప్రసాదాలు అందిస్తారని చెప్తున్నారు. అందరూ విపరీతమైన రద్దీతో ఉండే దేవాలయాలు మాత్రమే సందర్శిస్తారు. ఇలాంటి వాటిని ఎవరూ ఆదరించరు. ఈ ప్రదేశం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఈ గుహ ప్రకృతిలో దాగిపోయి ఉంటుంది. ఇక్కడికి వస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి చోట కాకుండా ఇంకెక్కడ ఉంటాడు ఆ పరమశివుడు? మీరిక్కడ ఒక్క గంట గడిపి చూడండి, మీలో మీకే తెలియని మార్పు కనిపిస్తుంది. ఈ ప్రదేశం, ఈ ప్రకృతి, ఈ పరమశివుడు, ఇలాంటి చోటుని చూడాలంటే నిజంగా శివుడి ఆజ్ఞ ఖచ్చితంగా ఉండాలంటాను. ఇది.